Hello my dear coding warriors, ఎలా ఉన్నారు? So I hope all are good. ఈ సెషన్లో మనం నేర్చుకోబోయే టాపిక్ Vibe Coding. అసలు ఈ Vibe Coding అంటే ఏంటి? ఏమన్నా వైబ్ ఇస్తుందా లేదా ఎంజాయ్గా ఉంటుందా? సో Vibe Coding, ఈ వైబ్ కోడింగ్ని నువ్వు ఎలా ట్రీట్ చేయాలంటే, ఎప్పుడైతే నువ్వు గేమ్స్ ఆడతావో అప్పుడు నీకు హ్యాపీనెస్ వస్తుంది. సేమ్ అదే హ్యాపీనెస్ ఈ కోడింగ్ చేయడం వల్ల, అంటే లాజిక్ని అర్థం చేసుకొని క్లియర్ కట్గా సొల్యూషన్ కనిపెట్టడమే ఈ Vibe Coding. రియల్ వరల్డ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది కనిపెట్టలేకపోతున్నాం. ఇంకొకటి, కోడింగ్ని ఒక డీబగ్గర్ లాగా ఎర్రర్స్ వస్తాయని స్ట్రెస్గా, టెన్షన్గా ఇలా ఫీల్ అయితే కోడింగ్ చేయలేం. సో మీకున్న స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కిల్స్ని యూటిలైజ్ చేసుకొని Vibe Coding అనే కాన్సెప్ట్ AI యూజ్ చేసుకొని చేయడమే ఈ vibe coding. Top 1% coders Silicon Valley తీసుకో, సో పెద్ద పెద్ద హ్యాకథాన్స్లో తీసుకో. సో ఆల్మోస్ట్ టైం తక్కువ ఉన్నప్పుడు సో Vibe Coding కాన్సెప్ట్స్తో నువ్వు టాప్ 1%గా వెళ్ళచ్చు. అది ఎలా? ఇదేమైనా కోర్సా? కాదు. సో AI టూల్స్ని యూజ్ చేసుకొని సో ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ కనిపెట్టడమే ఈ Vibe Coding. సో మనం కోడింగ్ చేయడానికి ఏం వాడతాం? VS code వాడతాం, దాంతోపాటు జెట్ బ్రెయిన్స్ వాళ్ళది ఫ్లీట్ వాడతాం. ఇది అడ్వాన్స్గా తెలిసిన వాళ్ళకైతే. సో ఇప్పుడు మనం ఈ AI Vibe Coding వాడాలంటే ఒక ఐడియాస్ కావాలి. ఏంటవి చూద్దాం. First one Cursor, second one Windsurf, third one Trae, fourth one Jules. ఇది గూగుల్ ప్రోడక్ట్. సో ప్రస్తుతానికి ఈ సెషన్లో మనం తెలుసుకోబోయేది కర్సర్ గురించి, నెంబర్ 1 గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ నేను ఎలా డౌన్లోడ్ చేయాలి, ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎలా, దాని తర్వాత ఎక్స్టెన్షన్స్ ఏం చేయాలి, సో ఈ ప్రాసెస్ అన్నీ నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. దీని తర్వాత ఒక చిన్న డెమో అప్లికేషన్స్ కూడా చేసి చూపిస్తాను. So remaining process you should have to be explore. నువ్వు ఎక్స్ప్లోర్ చేసి ట్రై చేసి చిన్న అప్లికేషన్ డెవలప్ చేస్తే తప్ప ఈ Vibe Coding రాదు. వన్ మోర్ థింగ్, నువ్వు ప్రాంప్ట్ ఇవ్వగానే మొత్తం అదే డెవలప్ చేస్తుంది అనుకోవడం పెద్ద ఇల్యూషన్. 40% స్కిల్స్ అంటే బేసిక్స్ లేకుండా నేను Vibe Coding చేసేస్తా అని అంటే అది ఎలా ఉంటుంది? గాల్లో మేడలు కట్టినట్టు ఉంటుంది. అప్లికేషన్ అనేది సరిగ్గా వర్క్ ఆన్ చేయదు, చేసిన ఏదో ఒక చోట ప్రాబ్లం అనేది వస్తుంది. 60% స్కిల్స్ అనేది Vibe Coding నుంచి తెచ్చుకో. 40% స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి నీ బేసిక్స్ తెలిసిందల్లా. బేసిక్స్ నేర్చుకో, దాని తర్వాత Vibe Coding తెలుసుకో, ఈ రెండు యూజ్ చేసుకొని వర్క్ ప్రొడక్షన్ పెంచుకో. సో ఇది మన కాన్సెప్ట్. ఇక్కడ మీరు ఫస్ట్ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు మనం కర్సర్ ఐడిఈ ప్లాట్ఫామ్ చూస్తున్నాం. సో దీన్ని యూజ్ చేసుకొని ఒక చిన్న స్మాల్ గేమ్ డెవలప్ చేద్దాం. ఇలా కనిపిస్తుంది కదా, ఓపెన్ ప్రాజెక్ట్, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత న్యూ ఫోల్డర్, ఒక ఫోల్డర్ని మనం క్రియేట్ చేయాలి. మారియో గేమ్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నేమ్ మారియో అని పెట్టాను. So next select folder click చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఫైల్స్, ఎస్ఆర్సి, పబ్లిక్ ఇలాంటి కోడ్ మొత్తం సోర్స్ ఫైల్స్ అని ఈ సైడ్ కనిపిస్తాయి. ఏది? ఈ సైడ్ ఇక్కడ కోడ్ కనిపిస్తుంది. ఏదైతే ఏ రాస్తుందో ఈ కోడ్ అంతా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ప్రాంప్ట్. సో ఇక్కడ కంట్రోల్ అని కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఏజెంట్. సో ఇక్కడ మనకు ఏజెంట్ అని కనిపిస్తుంది కదా, ఈ ఏజెంట్ క్లిక్ చేయడం వల్ల మనకి ఏదైతే ప్రాంప్ట్ ఇస్తామో ఆ ప్రాంప్ట్ తగ్గట్టు కోడ్ అనేది మనకి జనరేట్ అవుతుంది. ఈ ఆస్క్ ఏం చేస్తుంది, చాట్జీపీటీకి ఏ విధంగా అయితే నువ్వు ప్రాంప్ట్ ఇస్తావో సో అవుట్పుట్ వస్తుంది కదా, సో సేమ్ అదే విధంగా కోడ్ని మాడిఫికేషన్ చేయకుండా ఏవైతే ఫ్రేమ్ వర్క్స్, తర్వాత నీ డౌట్స్, ఇవన్నీ క్లారిఫికేషన్ ఈ ఆస్క్ అనేది తీసుకుంటుంది. సో ఈ ఆస్క్ అనేది క్లారిఫికేషన్ చేస్తుంది. సో ఇప్పుడు మనం కోడ్ రాస్తాం కాబట్టి ఏజెంట్ అని క్లిక్ చేస్తున్నాం. సూపర్ మారియో గేమ్కి ప్రాంప్ట్ తీసుకున్నాం. ఆ ప్రాంప్ట్ అనేది ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నా, ఎంటర్. సో ఇది అనలైజ్ చేసుకుని మొత్తం జనరేషన్ చేస్తుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ కోడ్ అంతా జనరేట్ అవుతుంది. సో ఇక్కడ index.html ఈ ఫైల్లో మన కోడ్ అంతా రాస్తుంది ఆల్. సో ఒకసారి ప్లాట్ఫామ్ రన్ చేద్దాం. సో ఇప్పుడు మనం ఈ ఫైల్ని అవుట్పుట్ ఎలా చూడాలో చూద్దాం. నార్మల్గా లోకల్ హాస్ట్లో అందరూ చూస్తాం, బట్ నేను ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఈ ఫైల్ని ఎలా ఓపెన్ చేయాలో చూద్దాం. మారియో ఈ ఫోల్డర్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇండెక్స్ కనిపిస్తుంది కదా, దాన్ని డబుల్ ట్యాప్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇలా అవుట్పుట్ ఇంటర్ఫేస్ వస్తుంది. బట్ మనకి గేమ్ అనేది డెవలప్ అవ్వలేదు ఇక్కడ, మెయిన్ అదే కదా ప్రాబ్లం. సో నెక్స్ట్ కర్సర్లోకి రావాలి. It was showing only blue screen, but I didn't think. So ఇక్కడ దీన్ని ఇలా క్లిక్ చేసిన తర్వాత సో ఇప్పుడు దీన్ని స్క్రీన్ షాట్ తీద్దాం.
సో ఇప్పుడు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుందాం. ఇక్కడ దీనికి నేను ఇస్తున్నా స్క్రీన్ షాట్ తీసుకునేది. ఎప్పుడన్నా కోడింగ్ అనేది ఏ రాసిన తర్వాత ఫస్ట్ మీరు చదవండి దాన్ని, అసలు ఏం రాసింది, ఎలా వర్క్ ఆన్ అవుతుంది, ఫంక్షన్ ఎలా పనిచేస్తుంది. ఇలా చేశారనుకోండి, లాజికల్ ఫంక్షన్, ఆ వర్కింగ్ మోడల్, ఇలా ఏది వర్క్ ఆన్ అవుతుంది అనేది, ఏది వర్క్ ఆన్ ఎలా అవుతుంది అనేది కాస్త క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు. ఏదో ఇచ్చింది నేను కాపీ కొట్టా పేస్ట్ చేశా అంటే zero knowledge, you didn't get anything. So learn basics అనేవి కాస్త లెర్న్ చేయండి, నేర్చుకోండి. తర్వాత Vibe Coding కూడా ప్రాక్టీస్ చేయండి. సో వర్కింగ్ మోడల్స్ అనేవి ప్రీవియస్గా మనం ఇచ్చాం, బట్ అక్కడ ఈ రెండే వచ్చాయి, index.html, index.jsx మాత్రమే వచ్చాయి. సో ఇప్పుడు offline game.html ఇలా ఈ ఫైల్ అనేది జనరేట్ అయింది. కీప్ ఆల్ అనేది క్లిక్ చేద్దాం. సో కీప్ ఆల్, సో ఇక్కడ 2 ఫైల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ ఫైల్స్ని కూడా క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి రీఫ్రెష్ చేద్దాం గేమ్ని. So it was getting from the error. So ఇప్పుడు ఏం చేద్దామంటే రైట్ క్లిక్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత ఇన్స్పెక్ట్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడ కన్సోల్ అని కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా లేదా? ఇక్కడ మీకు కన్సోల్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఎర్రర్స్ కనిపిస్తాయి. ఈ ఎర్రర్స్ని కాపీ చేసుకోండి. సో ఇక్కడ మనం కర్సర్కి ఇద్దాం. So these are the it copy చేసుకునేది పేస్ట్ చేద్దాం. So it can analyze and it takes some time. So ఇక్కడ వన్ ఫైల్ మోడిఫికేషన్ అయింది, index.html ఏమైంది, సో ఇక్కడ మార్చింది ఇది. సో ఆల్మోస్ట్ ఫైల్స్ అన్నింటినీ ఇక్కడ అనలైజ్ చేసుకుంటూ ఉంటుంది ఇది.
Now I need to move the game inside the start game function. So close is the property. So next బ్రౌజర్లో ఇన్స్పెక్ట్ క్లిక్ చేసిన తర్వాత కన్సోల్లోకి వెళ్తే ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయో మీరు క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ దీన్ని క్లోజ్ చేద్దాం, రిఫ్రెష్ చేద్దాం ఇప్పుడు. So duplicate component property jump force. So it was working I think. Yeah, analyze చేసుకుంటుంది మొత్తం అంతా కావాల్సిన ప్రాంప్ట్కి. సో మనకు అడిగిన ప్రాంప్ట్కి మొత్తం అంతా ఇస్తుంది. Keep all. ఇక్కడ బాగా గమనించండి, ఇంకొక ఫైల్ యాడ్ అయింది. ఇక్కడ ఆఫ్లైన్ గేమ్ HTML ఇంత ముందే ఉండేది, ఇప్పుడు ఇందాక సింపుల్ గేమ్ HTML అనేది డెవలప్ అయింది. ఇప్పుడు రిఫ్రెష్ చేద్దాం. It didn't get anything. ఒక స్క్రీన్ షాట్ తీసుకుందాం. Next inspect console. So these are the errors. So మళ్ళీ కర్సర్కి వెళ్దాం, copy paste and as it is image కూడా నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను. These are the errors. Prompt కూడా ఏ ప్లేస్లో ఎర్రర్ వచ్చిందని క్లియర్ కట్గా చెప్పారనుకోండి, ఎర్రర్స్ని డీబగ్ చేస్తుంది, క్లియర్ కట్గా ఐడెంటిఫికేషన్ అవుతుంది ఏది ఎక్కడ మోడిఫికేషన్ చేయాలి అని. So it's still working. Simple game.html. So ఈ ఫైల్ని మోడిఫికేషన్ చేసుకుంటుంది. ఒకసారి చూద్దాం. ఇది ప్రీవియస్ది, ఇది ఇప్పుడు అప్డేట్ అయిన ఫోర్స్.
Keep all, it can modify the right. So ఇప్పుడు మనం రిఫ్రెష్ చేద్దాం గేమ్ని. Close it all tabs, refresh it. So still it was not coming. ఒక ప్లాట్ఫామ్ డెవలప్ చేయడం అంత ఈజీ కాదు, AI యూజ్ చేసుకొని మనం డెవలప్ చేస్తున్నాం. బట్ కానీ ఆల్మోస్ట్ ఎర్రర్స్ అనేవి AI కూడా తప్పులు మిస్టేక్స్ చేస్తుంది. We still work on and iterate lot of times. So అప్పుడే మనకి కరెక్ట్ వర్కింగ్ ఫంక్షన్ మోడల్ అనేది ప్రాపర్గా ఇస్తుంది. So it was generating still. So ఒకసారి రెడీ చేసాను చూసుకో అని అంటుంది, చూద్దాం. Still didn't get anything. So ఇప్పుడు మనం ఒక వర్క్ చేద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ @ symbol. So దీన్ని సింపుల్గా సో ఇక్కడ మనకి ఫైల్స్, ఫోల్డర్స్, కోడ్, డాక్స్ ఇవన్నీ ఉంటాయి. సో డాక్స్ క్లిక్ చేయండి, యాడ్ న్యూ డాక్. సో ఇక్కడ న్యూ డాక్ దగ్గర, సో క్రోమ్కి వెళ్దాం. So super doc game, Super Mario Kaboom game. So ఇక్కడ మనకి GitHub repository someone has posted, దీన్ని క్లిక్ చేద్దాం. చేసిన తర్వాత ఈ రిపాజిటరీని ఇది అనలైజ్ చేసుకుంటుంది. Just control C and here you have to be paste the link and hit the enter. So name it as Super Mario game. So confirm it. So it was analyzing from the Git repository. So I hope you get it clear. So ఇక్కడ అనలైజ్ చేస్తుంది ఎలా ఏ విధంగా కోడ్ అనేది తీసుకోవాలని. It was still analyzing. Add context. So go through the docs, then click Super Mario. So ఇప్పుడు మీరు @ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ docs, Super Mario. So analyze the doc what I provided.
సో మనం పెట్టిన డాక్యుమెంట్ని ఇది అనలైజ్ చేసుకుంటుంది. సో ఈ డాక్స్ ఒకటే కాదు, ఈ @ క్లిక్ చేసిన తర్వాత వెబ్ అని కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఈ వెబ్ని క్లిక్ చేసి కూడా మీరు టైప్ చేస్తే ఇది సెర్చ్ చేస్తుంది. ఇది గిట్ హబ్ నుంచి, ఓపెన్ సోర్సెస్ నుంచి, క్రోమ్లో నుంచి మొత్తం అదే అనలైజ్ చేసుకొని వెతికి మీకు కోడ్ తగ్గట్టు రిలవెంట్ ఉంటే ఆటోమేటిక్గా తీసుకొని అనలైజ్ చేసుకొని ఆ కోడ్ నుంచి మీకు ఇక్కడ drag and drop, I mean copy paste అనేది ఇక్కడ చేస్తుంది. సో ఆటోమేటిక్గా మీ గేమ్ కూడా ఆటోమేటిక్ డెవలప్ అవుతుంది. ఇక్కడ test.html అనేది డెవలప్ అయింది. ఇక్కడ ఏమిస్తుందో ఒకసారి చదవండి, చదివితే తప్ప మీకు అర్థం కాదు. వీడియోలో మొత్తం లెంత్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వదు కాబట్టి మీకు షార్ట్గా నేను చేసేస్తున్నా ఫాస్ట్గా. ప్రీవియస్ నేను చేశాను game already. Yeah, finally game అనేది డెవలప్ అయిపోయింది. సో ఒకసారి గేమ్ ట్రై చేద్దాం. So it was moving. Yeah, finally game అనేది చాలా వర్కింగ్ ఫంక్షనల్ మోడల్ ఉంది. బట్ నేను చిన్న మోడిఫికేషన్ చేయాలనుకుంటున్నా. We should go. So ఇక్కడ, సో యాక్చువల్గా ఇక్కడ the game was good but I need some birds flying in the game as my enemies. And one more thing, make more user friendly. If user press enter, then the Super Mario hero may have to jump, adjust it in control panel. So we have to give. So ఇప్పుడు మనం ఎంటర్ క్లిక్ చేసిన ఆటోమేటిక్ జంప్ అయ్యే విధంగా, తర్వాత అక్కడక్కడ ఎనిమీస్ లాంటి బర్డ్స్ కూడా ఫ్లయింగ్ అయ్యేటట్టుగా చూస్తున్నాం. I can see the error from the message that still issue with the kaboom dot version, the error conveys. So it was some errors అనేవి వస్తున్నాయి. నేను జంప్ స్పీడ్ అనేది కాస్త పెంచుతున్నా. సో 400 600 చేసా. So we should have control S.
Then save it. So same ఇదే విధంగా మొత్తం గేమింగ్ ప్లాట్ఫామ్ అనేది డెవలప్ చేసుకుంటాం. బట్ ఇక్కడ సెక్యూరిటీ పరంగా అయితే పెద్ద యూజ్ ఉండదు. So you should have to update the security front end back end. ఇప్పుడు మీరు కర్సర్లో కాబట్టి ఆటోమేటిక్గా ఏ కోడ్ జనరేషన్ చేస్తుంది. బట్ ఒకవేళ విఎస్ కోడ్లో డిప్లాయ్ చేసుకోవాలంటే ఇక్కడ ఏం చేస్తారంటే, ఇక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా, I have to zoom it. So ఇప్పుడు ఇక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎక్స్టెన్షన్స్ ఉంది కదా, సో సేమ్ ఇదే విధంగా ఎగ్జాంపుల్ జావా స్క్రిప్ట్ మీకు కావాల్సిన ఎక్స్టెన్షన్స్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ పెట్టుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేస్తే గిట్ అండ్ గిట్ హబ్ రిపాజిటరీస్కి మీరు పుష్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కోడ్ అనేది ఎర్రర్ వచ్చినా మీకు ప్రాబ్లం ఉండదు పెద్దగా. ఇంతకుముందు ఏదైతే కోడ్ ఉందో ఆ కోడ్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. సో కోడ్ అనేది రాసేసింది. We should have to be run. Game was loading, it was getting from the more errors. Run. Yeah, so ఇప్పుడు వచ్చాయి. ఇంతకుముందు ఇక్కడ బర్డ్స్ అనేవి లేవు, ఇప్పుడు బర్డ్స్ అనేవి వచ్చాయి. ఎంటర్ చేస్తే జంప్ అవుతుందో లేదో చూద్దాం. Yeah, it was working. చిక్ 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 యూజ్ చేసుకొని ఒక గేమ్ ప్లాట్ఫామ్ డెవలప్ చేసేసాం. ఇంకా కర్సర్లో టూల్స్, సో ఫీచర్స్, యాడ్ఆన్స్ ఇవి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒక సెషన్లో కవర్ చేయడానికి కాదు కాబట్టి కొన్ని యూజ్ చేసుకొని మనం చేసేసాం. చాట్జీపీటీ వాడండి, ఎందుకంటే ప్రాంప్ట్స్ అనేవి బెటర్గా వస్తాయి. మీ ఐడియా ఒకవేళ ప్లాట్ఫామ్ అనేది ఉందనుకోండి, పేపర్ మీద రాసుకోండి. రాసుకున్న తర్వాత ఆటోమేటిక్గా చాట్జీపీటీకి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఏదైతే ఇచ్చింటుందో అది ప్రాంప్ట్గా కన్వర్షన్ చేసుకొని కర్సర్కి ఇవ్వండి. ఇక్కడ ఇవ్వడం వల్ల ప్రాంప్ట్ అనేది సోది లేకుండా సూటిగా క్లియర్ కట్గా ఉంటుంది. కర్సర్ కూడా మనం ఫ్రీ వర్షన్తో డౌన్లోడ్ చేసాం. సో ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చింటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కూడా కొట్టండి. ఇంకా మీకు ఏమన్నా నెక్స్ట్ వీడియో కావాలి అంటే కర్సరే కాదు, ఆటోమేటిక్గా AI టూల్స్ చాలా ఉన్నాయి. సో మీరు ఎక్కడైనా స్ట్రక్ అయ్యారు అంటే just you should have to be comment it. Most frequently ఏదైతే కామెంట్ చేశారో నెక్స్ట్ వీడియో అనేది దాని మీదే చేస్తాను. అందరికీ యూజ్ అవ్వాలి, అదొకటే నా ప్రయత్నం. సో ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో ఎడ్యుకేషన్ అనేది అవుట్ డేటెడ్గా ఉంది. యూఎస్, చైనా ఇవన్నీ చాలా అడ్వాన్స్ వర్షన్స్లో ఉన్నాయి. నెక్స్ట్ సెషన్లో ఇంకొక AI టూల్ యూజ్ చేసుకుని మరొక ప్రాజెక్ట్ క్రియేట్ చేద్దాం. So that's about this session. I hope you all get very clear. I am your ADHARSHKUMAR signing off. Bye bye.